మన కోసం మన వార్తలు అందించే ఏటీఎం న్యూస్ కు స్వాగతం సోమశిల జలాశయంలో అలివి బలతో చేపల వేట కొనసాగిస్తే కఠిన చర్యలు చేపడతాం మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావు వెల్లడి అలివి బలపై ఫిర్యాదుతో సోమశిల జలాశయాన్ని సందర్శించిన మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ బోటుపై జలాశయ ఎగువ ప్రాంతాల పరిశీలన సోమశిల జలాశయంలో అలివి బలతో అక్రమంగా చేపల వేట కొనసాగిస్తున్నారని ఈ రాక్షస వలల కారణంగా తాము తీవ్రంగా నష్టపోతున్నామని ఆ వలల బెడద నుండి తమను రక్షించాలంటూ స్థానిక మత్స్యకారులు ఇటీవల రాష్ట దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారిని మరియు సోమశిల్ల జలాశయం చైర్మన్ కేశవ చౌదరిని కలిసి విజ్ఞప్తి చేసిన విషయం తెలిసిందే వీరి విజ్ఞప్తితో నేడు నెల్లూరు జిల్లా మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావు తమ సిబ్బందితో కలిసి సోమశిల జలాశయాన్ని సందర్శించారు స్థానిక మత్స్యకారులతో మాట్లాడారు అలివి కొనసాగిస్తున్న చేపల వేట గురించి వేట చేస్తున్న వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు అనంతరం జలాశయం లోపల ప్రాంతంలో బోటుపై వెళ్లి పరిశీలించారు నదిలో బోట్లో ప్రయాణిస్తున్న కొందరు మత్స్యకారులను అలివి గురించి వారి చేపల వేట గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు అనంతరం వారు మాట్లాడుతూ సోమసిల జలాశయాలు అలివి వలలతో చేపల వేట సాగించడం నిషేధమని దీనిపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పారు ఎవరైనా జలాశయంలో అలివి వలలతో చేపల వేట సాగిస్తే వారిపై కఠినమైన చర్యలు చేపడతామని తెలిపారు మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావుతో పాటు సోమశిల సచివాలయ సిబ్బంది చందన స్థానిక మత్స్యకారులు ఎరగన పెంచలయ్య నర్సయ్య గోపాల్ తైతల్లు హాజరయ్యారు ముందస్తు సమాచారంతో అలివి వాలల వేటదారులు ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోయినట్టు తెలుస్తోంది గత రెండు వారాల నుంచి సోమశిల రిజర్వాయర్లతో అలవివాలలు వాడుతున్నారని మన సోమశల గ్రామస్తులు మత్స్యకారులు రెగ్యులర్గా పీజీఆర్ఎస్ నుంచి పిటిషన్ ఇస్తున్నారు ఈ యొక్క గ్రామంలో వచ్చేసి ఈరోజు మత్స్యకారులతో పాటు ఈ ఆఫీషియల్స్ అంటే జేడి ఫిషరీస్ మైసెల్ఫ్ తర్వాత మా విలేజ్ ఫిషరీస్ అసిస్టెంట్స్ అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరూ కలిసేసి ఈ ఒక ఎక్కడ ఎక్కడుండవో చూస్తామని లేక వెళ్ళడం జరిగింది వివిధ చూస్తే కన్నా ప్రస్తుత పరిస్థితుల్లో రిజర్వాయర్లో ఈ యొక్క మన నెల్లూరు ప్రాంతం వరకు అలివోలు ఎక్కడ లేదని తెలిసింది ఏదేమైనప్పటికీ మత్స్యకారులు మాత్రము రెగ్యులర్గా మన నెల్లూరు ప్రాంతంలో కూడా వాడుతున్నారన్నారు తెలుస్తుంది కాబట్టి ఇక్కడ పరిస్థితులు చూస్తే కన్నా అలి వలలు వాడుతున్నారని మనకు వినికిడి వస్తుంది కాబట్టి ఎవరే కానీ మత్స్యకారులు ఎవరైతే చేపల వేట తెచ్చి జీవనాధారం చేస్తున్నారో వాళ్ళు గిల్లు నెట్స్ వాడుకొని దాదాపు ఇరవై కేజీల నుంచి యాభై కేజీల వరకు ఎవరైనా పట్టుకోవడానికి వలలు వేసుకొని పట్టుకోవచ్చు కానీ అలివి వలలు వాడడం అనేది మనందరికీ తెలిసిన విషయమే రిజర్వాళ్లందరూ నిషేధం చేసిన జరిగింది నిషేధించిన అలివలను ఎవరైనా వాడితే గాన మత్స్యకారులపైన కఠిన చర్యలు తీసుకుంటాము తర్వాత వాటిని సీజ్ చేసుకొని తర్వాత వాటిని మన మత్స్యకార జిల్లా ఆఫీసులందరూ కార్యాలయంలో పెట్టేసి తదుపరి కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది వాళ్ళపైన కేసులు కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మత్స్యకారులు ఎవరైతే అలివి వలలు వాడుతున్నారో ఈ అటువంటి వాడకుండా తగు జాగ్రత్త తీసుకోవాలి తర్వాత కానీ మత్స్యకారులు మీరు ఏదైనా ఉంటే కన్నా మాకు ఈ విషయం తెలిసిన వెంటనే మేము కూడా రెగ్యులర్గా ఇక్కడ నుంచి ఈ యొక్క ఎండాకాలంలో ఎక్కువగా అలివి వలలు వాడుతుంటారంటే నీళ్ళు తగ్గుతున్నాయి కానీ నీళ్ళు మాత్రం మనకు బాగా పుష్కలంగా ఉన్నాయి రిజర్వాయర్లందరూ కాబట్టి మన ఏరియాలో దాదాపు అలివి వాడడానికి అవకాశం లేదు అయినప్పటికీ కొందరు వాడుతున్నారు అంటున్నారు అటువంటి వలలు వాడితే కన్నా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని పోలీస్ కేసు పెట్టేసి వలలను సీజ్ చేయడానికి అవకాశం ఉంటుందని